Hi founders, very very important topic. మొత్తం ప్రపంచం అంతా కూడా మొత్తం ఇంటర్నెట్ నడుస్తుంటుంది. ఇంటర్నెట్ అంతా కూడా king of the internet, the future of internet is OnPassive. గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో ఉన్నటువంటి ఇంటర్నెట్ అంతా ఇంటర్నెట్ ఉంటేనే ఏ వెబ్సైట్ అయినా రన్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. భూమి మీద ఎటువంటి కంపెనీ అయినా సరే, ఎలాన్ మస్క్ సంబంధించిన స్టార్ లింక్ అయినా సరే, నాసా వాళ్ళు ఆపరేట్ చేసేటువంటి సిస్టమ్స్ అయినా సరే, గవర్నమెంట్ అఫీషియల్ డిపార్ట్మెంట్స్ అన్ని యూజ్ చేసే ఎటువంటి ఇంటర్నెట్ అయినా సరే, ఇంటర్నెట్ ఉంటేనే వర్క్ చేస్తారు వాళ్ళు సిస్టమ్స్లో, లేదా వర్క్ చేయలేరు. అటువంటి భూమి మీద ఉన్నటువంటి ఇంటర్నెట్ ఇంటర్నెట్ అన్ని అంతటికి కూడా king of the internet, the future of internet OnPassive. కాబట్టి అంతా ఇంటర్నెట్ అంతా కూడా మనలోకి వచ్చేసి ఉంటుంది ఆటోమేటిక్గా. The mother of all businesses OnPassive అని చెప్పారు యాష్ గారు, ఎప్పుడో చెప్పారు ఈ మాట మన బాస్. కాబట్టి మనందరం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫౌండర్స్ సెపరేటు. ప్రపంచంలో ఆన్ ప్యాసివ్ తర్వాత స్థానం ఫౌండర్లదే. మనకు ఫస్ట్ కస్టమర్స్ ఎవరంటే గవర్నమెంట్ అఫీషియల్సే, ప్రపంచంలో పబ్లిక్ కాదు, గవర్నమెంట్ అఫీషియల్స్. గవర్నమెంట్ అఫీషియల్స్ ఆ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ సెక్టర్స్కి, పెద్ద పెద్ద బిగ్ షాట్స్కి, వాళ్ళకి వీళ్ళకి గవర్నమెంట్ సెక్టర్స్ వాళ్ళని లోపల తీసుకుంటుంది కంపెనీ సపోర్ట్తో. ఏ దేశంలో ఉన్న వాళ్ళు ఆ దేశంలో ఉన్నటువంటి విఐపీని, సెలబ్రిటీస్ని మన కంపెనీ సపోర్ట్తో తీసుకుంటుంది, మన డిపార్ట్మెంట్స్ తోటి సపోర్ట్తో తీసుకుంటుంది. ఇదంతా ఒక ప్రక్రియ. ప్రజల్లోకి ఆన్ ప్యాసివ్ గ్లోబల్ లాంచ్ అయిన తర్వాత ఆన్ ప్యాసివ్ కంపెనీ మేము మార్కెట్లోకి వస్తున్నాం, మీకు మేము అవన్నీ ఆఫర్లు ఇవ్వదు. మన కంపెనీ మన కంపెనీ స్టేటస్ని చూపించుకుంటూ ఉంటుంది. ప్రజ ప్రజలు మొత్తం మన దానిలోకి వచ్చేస్తారు. అలా ఉంటాయి టూల్స్, అలా ఉంటుంది మన టెక్నాలజీ, అలా ఉంటుంది ఆర్థికోన్నతి. ఆ ఆర్థిక స్వేచ్ఛ కోసమే ప్రతి ఒక్క మనిషి ఆటోమేటిక్గా లోపలికి వస్తారు. ఇక్కడ ఈ పాయింట్స్ ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, founders one point four million, పద్నాలుగు లక్షల మంది ఫౌండర్లు separate, on passive affiliates separate. గుర్తుపెట్టుకోండి, ఫౌండర్లకు వచ్చే అంతటి ఇన్కమ్ సోర్సు అఫిలియేట్స్కి ఉండదు. అఫిలియేట్స్కి ఏ దేశంలో ఏ స్థాయిలో వాళ్ళకి income source, high level income source ఉంటుందో ఆ స్థాయి ఇన్కమ్ సోర్స్ని వాళ్ళు పొందే విధంగా మన కంపెనీ వాళ్ళకి అవకాశం ఇస్తుంది. వాళ్ళు ఏం చేస్తారంటే, మన కంపెనీలో ఉన్నటువంటి ఈ సిస్టమ్, ఈ సాస్ సొల్యూషన్స్ కానీ, క్యాట్మో సిస్టమ్ కానీ, ఇవన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వాళ్ళ కంపెనీ ఇస్తున్నటువంటి ఆ డెమో వర్షన్స్, కంపెనీ ఇస్తున్నటువంటి పీడిఎఫ్ ఫైల్స్, కంపెనీ క్యాంపెయిన్స్, ఇవన్నీ మొత్తం హోల్ ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క మీడియాలో కూడా హల్చల్ అవుతుంది మన ఆన్పాసివ్ కంపెనీ. దీని దెబ్బకు ఎవరైతే అఫిలియేట్స్గా వచ్చి ఉన్నారో, ఫౌండర్స్ తర్వాత స్థానంలో వచ్చినట్టున్నారో, ఆ అఫిలియేట్స్ ప్రపంచవ్యాప్తంగా వాళ్ళకి వాళ్ళు కూడా మార్కెట్లోకి వెళ్ళకనే వాళ్ళ దగ్గరకు బిజినెస్ వెతుక్కుంటూ వస్తుంది.
వాళ్ళ సంబంధికులు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరూ వస్తారు. ఫౌండర్ల దగ్గర కూడా వస్తారు. మనకు నచ్చితే మనం అవకాశం ఇవ్వచ్చు, నచ్చకపోతే ఇచ్చే అవసరం లేదు, ఏం పర్లేదు. ఇచ్చుకుంటే మనకి ఇంకొంచెం ఎక్స్ట్రా మనీ యాడ్ అవుతుంది అంతే. ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఒక వ్యక్తి నుంచి ఆ వ్యక్తి బై చేస్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టూల్స్ నుంచి మనకి యాక్టివ్ మనకు వస్తుంది ఇన్కమ్. అది కాక ఇది ఒక ఇన్కమ్ సోర్సే కాదు, మనకి చాలా వివిధ రకాల ఇన్కమ్ సోర్సెస్ ఉన్నాయి. అన్ని ఇన్కమ్ సోర్సెస్ కూడా ఇవ్వడానికి యాష్ గారు సిద్ధంగా ఉంటారు, అన్ని ఇవ్వగలుగుతారు. No tension. Value వేరు, అఫిలియేట్స్ వాల్యూ వేరు. అఫిలియేట్స్ మార్కెట్లో ఉన్నటువంటి బిజినెస్ ని తెచ్చుకుంటారు, వాళ్ళు మార్కెటింగ్ చేసుకుంటారు, అంత బయటంతా మనుషులకి చెప్పుకుంటారు ఆన్పాసివ్ గురించి. OnPassive company advertisements, ads, T V channels, మన కంపెనీ ప్రభావం అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ మీద పడి ఉంటుంది. కాబట్టి అటువంటి టూల్స్ ని యూజ్ చేసుకుంటే ఎట్లా ఎంత డబ్బు రాగలుగుతుంది, ఏం కథ అన్ని తెలిసిపోతాయి. కంపెనీ ఆల్రెడీ వాళ్ళకంటూ ఒక డెమో వర్షన్స్ ని రెడీ చేసి ఉంటుంది. ఆ డెమో వర్షన్స్ తోటి వాళ్ళు బ్లాస్ట్ అవుతారు. ఫౌండర్లకు వచ్చినటువంటి ఇన్కమ్ సోర్స్ ప్రపంచాన్ని మొత్తాన్ని మన దగ్గరకు రాబట్టుకునేటట్టుగా చేసుకుంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి, మన బాస్ ఆలోచన అది. ఫౌండర్ల దగ్గరికి ప్రపంచం మొత్తం రావాలి, ఫౌండర్లు మార్కెట్లోకి వెళ్ళే అటువంటి అవకాశం ఉండకూడదు అనేది యాష్ గారి టార్గెట్, మన బాస్ టార్గెట్ అది. మనం వెళ్ళొచ్చు, మనం చెప్పుకోవచ్చు మన చుట్టుపక్కల వాళ్ళకి, మన మన ప్రాంతంలో ఉన్న వాళ్ళకి, మన ఫ్రెండ్స్కి, మన నైబర్స్కి, వాళ్ళకి వీళ్ళకి, ఎవరి శత్రువు కూడా ఇవ్వచ్చు బిజినెస్ ఆపర్చునిటీ అఫిలియేట్గా. వాళ్ళు ఒక ఫ్రాంచైజీ, వాళ్ళు ఫ్రీ ఫ్రీ టూల్స్ మూడు ఉంటాయి, ఓమెయిల్, ఓనెట్, ఓట్రీమ్. ఈ మూడు ప్రతి ఒక్కరికి సహజం ప్రపంచవ్యాప్తంగా, ఎవరన్నా వాడుకోవచ్చు మన టూల్స్ మూడు కూడా. అన్ని కూడా ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్తో ఉన్నటువంటి టెక్నాలజీ ఉన్నటువంటి tools. Machine learning, deep learning, three D print technology, high technology, virtual technology, ఎన్నో ఎన్నో రకాల టెక్నాలజీస్ ఉన్నాయి మన దాంట్లో. ఐఓటీ, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా టోటల్ అన్నీ కూడా టూల్స్ అందరూ ఇష్టపడతారు, ప్రపంచం మొత్తం ఇష్టపడుతుంది. బయట వాళ్ళు ఎంత కష్టపడుతున్నా కూడా ఆన్ ప్యాసివ్ టూల్స్ యూజ్ చేసుకుంటూ ఉంటే ఆటోమేషన్ మెథడ్లో వాళ్ళకు కూడా ఇన్కమ్ సోర్స్ అనేది వాళ్ళ వ్యాలెట్లో యాడ్ అవుతూ ఉంటుంది ఓ కాయిన్స్. వాటి ద్వారా ప్రతి ఒక్క ఫౌండర్, ప్రతి ఒక్క అఫిలియేట్ కూడా, ఫౌండర్స్ పక్కన పెట్టండి, ఫౌండర్స్ లైఫ్ స్టైల్ వేరు, మన కథ వేరే ఉంటుంది. ఓకే, నేను అఫిలియేట్స్ గురించి మాట్లాడుతాను. అఫిలియేట్స్ దిమ్మ తిరిగిపోతుంది వాళ్ళకు కూడా. వాళ్ళు వాళ్ళు కష్టపడి తగ్గట్టుగా దానికి మించి వాళ్ళకి వాళ్ళు కూడా వస్తుంటుంది బిజినెస్, మంచి బిజినెస్ వస్తుంటుంది. అద్భుతంగా సిస్టమ్ డెవలప్ అయింది. ప్రతి ఒక్కళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఆనందోత్సవాలతో బతుకుతారు, ఎదుగుతారు బాగా లైఫ్లో, జీవితాలు ఎదుగుతారు. అటువంటి సిస్టమ్. కాబట్టి ఫౌండర్ ఫౌండరు అఫిలియేట్ ఒకటి కాదు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఫౌండర్ ఫౌండరే, అఫిలియేట్ అఫిలియేటే. అఫిలియేట్స్ అనేవాళ్ళు బిజినెస్ తెచ్చుకుంటారు, ఫౌండర్ అనేవాళ్ళు బిజినెస్ అనుభవిస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, అది విషయం. కాబట్టి while you can sleep you can earn money, that is OnPassive. Okay, ఏదో ఒక మధ్యలో కేసు వచ్చిండొచ్చు, కేసు వచ్చిండొచ్చు మధ్యలో, అంతే. ఆ కేసు వస్తుంది పోతుంది, అది మధ్యలో వచ్చిండేది మధ్యలో పోతుంది. మనం అంటే ఏంటో కూడా ఆల్రెడీ యుఎస్ ఫెడరల్ కోర్టుకి తెలిసింది, ఎస్ఈసికి కూడా తెలిసింది, అర్థమైంది. What is OnPassive, what a wonder is OnPassive అని అర్థమైపోయింది వాళ్ళకి. కాబట్టి ఎవరు ఎక్కువ టెన్షన్ తీసుకునే అవసరం లేదు, రిలాక్స్గా ఉండండి ఫౌండర్స్, మీరే రిలాక్స్గా ఉండండి, హ్యాపీగా ఉండండి, ఎంజాయ్ చేయండి. మరి కొద్ది రోజులే ఓకే, అలాగా ఆల్రెడీ అన్నీ ఉన్నాయి. నేరల్లే నేరల్ అనే ఒక మేడం ఆల్రెడీ రేపు రేపటి రోజు పవర్ఫుల్ స్టఫ్ అనేది మనకి రేపు చెప్పబోతోంది, వివరించబోతోంది బుధవారం రోజు రేపు ఈవినింగ్. కాబట్టి ఇట్లా చాలా విషయాలు జరుగుతున్నాయని చెప్తున్నారు మనల్ని, మన విషయాలు చెప్తున్నారు. బట్ ఏంటంటే పర్టికులర్గా చెప్తే వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు అవుతారు, అందుకే చెప్పకూడదు. యాష్ గారికి ఇష్టం లేదు, మన బాస్ ఎప్పుడు ఒప్పుకోడు డేట్లు చెప్పేది, కాబట్టి డేట్లు చెప్పొద్దని చెప్పారు. చాలా ఇప్పుడు దాకా అనుభవించింది, ఇంకా మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తారు, మనం ఎందుకు ఎందుకు హైప్ చేస్తారు, బాగా పెద్దగా చెప్పొద్దని అంటున్నారు. బట్ నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా డీలా పడుతున్నటువంటి ఫౌండర్లు చాలా మంది ఉన్నారు. భయపడద్దండి, భయపడద్దండి. మొదటి రోజు నుంచి మనకి ఇన్కమ్ సోర్స్ చిన్న చిన్నగా, అంటే నేను అంటున్నది ఏంటంటే వ్యాలెట్లో చిన్నగా అంటే మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, చిన్నగా అంటే మన ఇండియన్ రూపీస్లో పదివేలు అంటే చిన్నది, అమెరికాలో పదివేలు అంటే అక్కడ పదివేలు డాలర్లు, ఇది గుర్తుపెట్టుకోండి. పదివేలు డాలర్లు. ఇక్కడ యాభై వేలు అంటే యాభై వేలు రూపాయలు, అక్కడ యాభై వేలు డాలర్లు, దాదాపుగా నలభై లక్షలు ఇక్కడ ఇన్ ఇండియాలో వాల్యూ నలభై నలభై ఐదు లక్షలు ఇండియాలో. కాబట్టి ఎంత ఎంత ఇస్తారనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయొద్దండి, ఫిగర్స్ నంబర్స్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయొద్దండి. మంచిగానే ఇస్తారు, మన తల మన దిమ్ము తిరిగి అట్లా ఇస్తాడు వ్యాలెట్లో, కానీ డ్రా చేసుకునేకి అవకాశం కల్పిస్తారు. ఇప్పుడు ఫస్ట్ విత్డ్రాలు మీరు ఇంత చేసుకోండి, ఇంత చేసుకోండి, ఇంత చేసుకోండి అని చెప్తారు. మన వ్యాలెట్లో వచ్చిన పేమెంట్సే ప్రపంచానికి ఒక లెసన్ అవుతుంది. అక్కడే మనం Guinness books of world record కొట్టబోతున్నాం. పద్నాలుగు లక్షల మంది ఫౌండర్లకి వ్యాలెట్లో ఒకసారి ఎంత పడుతుంది, ఎంతమంది ఇప్పుడు ఆన్ పాసివ్ అవకాశం, ఇప్పుడు ఎంతమంది ఇప్పుడు కేవైసీ చేసుకోబోతున్నారో వాళ్ళందరూ కూడా హీరోస్, వాళ్ళందరూ కూడా హిస్టారికల్ పీపుల్, ఫౌండర్స్ కాదు వాళ్ళు, హిస్టారికల్ పీపుల్, చరిత్రను సృష్టించబోతున్నటువంటి ప్రజలు వాళ్ళంతా ఇప్పుడు ఫౌండర్లు మనమంతా. కాబట్టి అటువంటి వేవ్లో మనం ఉన్నాం. ఆన్ ప్యాసివ్ అంటే అది, ఓకే, ఆన్ ప్యాసివ్ అంటే అది. ఏదో ప్రోడక్ట్లు మనం అమ్ముకున్నంత ఈజీ కాదు ఆన్ ప్యాసివ్ అంటే. బయట పోయి నువ్వు ఇది వాడు, ఈ షాంపూ వాడు, నీ జుట్టు రాలదు, ఈ సోపు బాగా వాడు, నీ చర్మము నువ్వు నల్లగున్నా కూడా ఎర్రగైతావు, అవన్నీ కాదు ఇక్కడ. ఇక్కడ మ్యాజిక్స్ ఏమి ఉండవు, ఓన్లీ లాజిక్ ఇక్కడ. Right, this is OnPassive I T company, A I I T company, artificial super intelligence. ప్రపంచం కూడా ఎవరు చూడ చూడలేనటువంటి టెక్నాలజీ మంది ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్. కానీ ఆటోమేషన్ మెథడ్లో జరిగిపోతూ ఉంటుంది. ప్రతి మనిషికి ఆ సాఫ్ట్వేర్ టూల్సే మనకి సపోర్ట్ చేస్తాయి, మనకి ఎలా కావాలో అలాగా అవి సపోర్ట్ చేస్తాయి. మనం టైప్ చేస్తుంటే రాంగ్ అయితే అదే కరెక్ట్ చేస్తుంది, అలా కాదు ఇలా అని చెప్తుంది, మనకు నచ్చినది ఓకే చేసుకోవచ్చు. అలాగా మనకు ఒక ఒక దారి చూపించేటువంటి ఆపర్చునిటీ ఆన్ ప్యాసివ్ అనేది గుర్తుపెట్టుకోండి. మనకే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవాళికి. అందుకే యాష్ గారు అన్నారు, భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మనిషి కూడా గెలుస్తాడు, భూమి మీద ఉన్న ఏ మనిషి కూడా ఆపలేడు అని. That is OnPassive. Okay, అంత పెద్ద సిస్టమ్ స్టార్టింగ్ నుంచినే మనకు మనం కదులుతాం. బట్ అది ఎందుకంటే ఆల్రెడీ సెట్ బ్యాక్ చేసామని చెప్పారు. జీరో డాలర్స్తో ఉంది ఇప్పుడు మన దగ్గర. ఓకే, ఎవరైనా సరే ఇప్పుడు కేవైసీ చేసుకొని చూసుకుంటే కేవైసీ అయ్యేంత వరకు మనకు అక్కడ వ్యాలెట్లో జీరో ఉండొచ్చు. ఓకే.